Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలా మంది కూడా శుద్ధకట్టుతో బాధపడుతుంటారు. అంటే మూత్రం ద్వారా శుద్ధలాగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే వీర్యం కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యను శుద్ధకట్టు అంటారు. దీన్ని వెంటనే కనుక అరికట్టినట్లయితే ముందు ముందు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. దీన్ని తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. అయితే ఆ మెడిసిన్కి ముందుగా మీకు దీనికి సమస్యతో కొద్ది కాలంగానే మీరు బాధపడుతున్నట్లయితే, మీ సమస్య స్వల్పంగా ఉన్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది కొడిశపాల చెట్టు. ఈ కొడిశపాల చెట్టు అనేది సహజంగా మనకు అన్ని ప్రాంతాల్లో కూడా కనబడుతుంది. కొంచెం అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. ఆకులు పెద్దగా ఉంటాయి, పువ్వులు మల్లె పువ్వులా కనబడుతూ ఉంటుంది. దీన్ని అంటే ఈ కొడిశపాల చెట్టు అనేది ఎక్కువగా అడవి ప్రాంతాల్లో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ కొడిశపాల చెట్టు యొక్క బెరడుని తీసుకొని రావాలి. కొన్ని ప్రాంతాల్లో ఈ కొడిశపాల చూర్ణం అని కూడా లభిస్తూ ఉంటుంది, అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ కొడిశపాల బెరడు అంటే దొరకని వారికైతే ఈ కొడిశపాల బెరడును తీసుకొని ముద్దలాగా తీసుకోండి. అంటే ఒక చిన్న ముద్దలాగా తీసుకొని, అంటే ఆ బెరడును దంచి ముద్దలాగా తయారు చేసుకోండి. దానికి రెండింతల పెరుగు కలుపుకోండి. అంటే ఆ ముద్దకు రెండింతల పెరుగు కలుపుకొని దాన్ని బాగా కలపండి. ఆ పెరుగులో కలిపి పరి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపునే తీసుకుంటూ ఉండాలి. ఓకేనా? కొడిశపాల చెట్టు యొక్క బెరడు చూ ముద్దలాగా దంచి దానికి రెండింతల పెరుగు కలుపుకొని ఉదయం పూట పరికడుపునే కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శుద్ధకట్ట అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇది వాడేటప్పుడు ఖచ్చితంగా పులుపు పదార్థాలు మరియు వేడికొచ్చే పదార్థాలను పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే రిజల్ట్ అనేది చాలా త్వరగా రావడం అనేది జరుగుతుంది. ఇక మీరు మా గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ని విజిట్ చేయండి, డబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vaidhyam డాట్ కామ్. మీకు సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వెబ్సైట్లో పొందుపరచడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీరు నేరుగా వచ్చి మమ్మల్ని కలవాలనుకుంటే కూడా మా Address కూడా క్లియర్ ఇవ్వడం జరుగుతుంది. మా address doctor Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. ఇక దూర ప్రాంతాల్లో ఉండి చాలామంది రాలేని పరిస్థితుల్లో కనుక మీ సమస్యలు మాకు మొబైల్ ద్వారా తెలియజేసి మీ వద్దనే మెడిసిన్ కూడా పొందే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. మీ సమస్య ఏంటి అనేది క్లియర్గా చెప్పి దానికి సంబంధించిన అన్ని సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత మెడిసిన్ని నేరుగా మీ కొరియర్ ద్వారా మీ వద్దకు పంపించడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా చాలా మంది కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చాలా మంది ఇంటి వద్ద నుండి మంచిగా మెరుగుపడి కొత్త జీవితాన్ని కూడా చాలా మంది స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని కలవండి, లేదనంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పొంది మంచి హెల్త్ని కూడా మీరు కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి విషయాలను ఎప్పుడు కూడా మనము నెగ్లెక్ట్ చేయకూడదు. నెగ్లెక్ట్ చేస్తున్న కొద్దీ దీని తీవ్రత పెరిగిపోవడం వల్ల దీన్ని మళ్ళీ క్యూర్ చేయడానికి చాలా రోజుల సమయం అనేది పడుతుంది. సో త్వరగానే దీన్ని గుర్తించినట్లయితే కనుక ట్రీట్మెంట్ త్వరగా తీసుకోవడం అనేది చాలా మంచిది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహా సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.